హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. మనము రెగ్యులర్గా చేసుకునే చికెన్ ఫ్రై అనేది డ్రైగా ఉండి రైస్లోకి కలుపుకోవడానికి గ్రేవీ లేకపోతే కనుక నేను చేసే ఈ చికెన్ ఫ్రై ట్రై చేయండి. రైస్లోకైనా చపాతీలోకైనా చక్కగా కలుపుకొని తినేయచ్చు. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకునే ఈ చికెన్ ఫ్రై లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే తెలుసుకుందాము. నీట్గా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్లోకి ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇక్కడ మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవచ్చు కారం అనేది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ మసాలాలు చికెన్ ముక్కలకు బాగా పట్టుకునే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తంగా కలుపుకున్న చికెన్ని దాదాపుగా గంట నుండి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను 2 గంటల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు చికెన్ అనేది చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్లోకి మసాలాలు అయితే రెడీ చేసుకుందాము. 2 స్పూన్ల ధనియాలు, 3 లవంగాలు, 3 యాలకులు, 1 అనాస పువ్వు, 1 స్టార్ పువ్వు, 1 దాల్చిన చెక్క, 1 బగారా ఆకు, 4 ఎండుమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక స్పూన్ గసగసాలను వేసుకొని మొత్తంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని నేను ఇందులోకి పచ్చి కొబ్బరి అయితే తీసుకుంటున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి మీరు దీని ప్లేస్లో ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, కాజు కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ మిరియాల పౌడర్, మీ దగ్గర మిరియాలు ఉంటే మిరియాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాను మొత్తంగా వేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్గా అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ మిక్సీ జార్లోకి ఒక టమాటా కూడా వేస్తున్నానండి. ఇది మీ ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇప్పుడు నేను టమాటా వేసిన తర్వాత ఈ పేస్ట్ అయితే చూపిస్తున్నాను. ఇలా పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. మళ్ళీ ఒక కడాయిలోకి 6 స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనము వీటిని దోరగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తంగా కలిపి ఇప్పుడు చికెన్ అయితే వేసేసుకుందాము. ఈ చికెన్ అనేది దాదాపుగా 10 నుండి 15 నిమిషాల పాటు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి వాటర్ అయితే వేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఇప్పుడు క్యాప్ పెట్టుకొని మధ్య మధ్యలో అయితే చూపిస్తున్నాను. చూసారు కదండి, ఇక్కడ మనకు చికెన్లోకి వాటర్ అయితే వచ్చేసాయి. ఇలా మొత్తంగా కలుపుకొని మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదండి, ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనకు ఇందులోకి మసాలా పేస్టు, ఈ చికెన్లోకి ఫ్లేవర్ రావడానికి పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు వేసుకొని మొత్తంగా మళ్ళీ చికెన్ మెత్తగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ చికెన్లోకి కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా ఈ టైంలో వేయడం వల్ల చికెన్ ఫ్రైకి చాలా అంటే చాలా ఫ్లేవర్ వస్తుందండి. ఒకసారి మీరైతే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇలా మొత్తంగా ఫ్రై చేసి మెత్తగా అయిన తర్వాత చికెన్ అనేది ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది, చికెన్ అనేది మెత్తగా ఉడికిపోయింది. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా ఎమ్మి ఎమ్మిగా సూపర్ టేస్టీగా చికెన్ ఫ్రై రెడీ. ఈ చికెన్ ఫ్రై రైస్లోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ సండే మీ ఇంట్లో వాళ్ళకు ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. ఇంతకీ మీకు ఈ చికెన్ ఫ్రై నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.